చెప్పినట్టుగా పూర్తి చేసినందుకు సంతోషంగా మీరందరూ ఇక్కడ రావడం జరిగింది. ఆ సంతోషంలో మాట్లాడుకునే మాటలో నేను అందరినీ ఉపన్యాసంగా కాదు కానీ మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతున్నాను.
వాటికి ఏమైనా డెలివరీ కాని టైంలో చాలా మంది అవి గీదెలు చనిపోయి నష్టపోయినటువంటి రైతులు వారిని దృష్టిలో పెట్టుకునిచ్చినటువంటి వ్యాన్స్ కూడా రెడీ చేసి ఎన్నో చోట్ల ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్స్ దగ్గర మరి ల్యాబులు కట్టిస్తాం పశువుల కోసం. ఇలా చెప్పుకుంటూ పోతే నవరత్నాల్లో భాగంగా ఆయన ఇచ్చిన మాటే కాదండి, ఇంకా అనేకమైన ఎగస్ట్రా చేశారు. ఎందుకంటే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, సింహాద్రి రమేష్ గారి నాయకత్వం. ఓ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జై జగన్.
ఇవాళ ఆసరా నాలుగో విడత ప్రోగ్రాం అవనిగడ్డ సుమారుగా ఏడు వేల మంది చిల్లర, ఆరు మండలాలు కలిపి ఆరు మండలాలు కలిపి దగ్గర దగ్గరగా యాభై వేల మంది. ఈ యాభై వేల మందిలో వాళ్ళ ముఖంలో ఆనందం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో చేశారు. తండ్రి ఒక అడుగు వేస్తానంటే ఈయన మూడు అడుగులు వేస్తున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దీవి దీవిద్దాం. ఎవరెన్ని అబద్ధాలు చెప్పినా మనం వాళ్ళ మాట నమ్మొద్దు. మన కిలో బంగారం ఇస్తా అంటారు, కారు ఇస్తారంటారు, ఏదైనా మనం నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మళ్ళీ ఆయన్నే దీవిద్దాం అనుకున్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా ఇంకొక ఐదేళ్ల పాటు ఈ పరిపాలన బాగుండి పేదవాళ్ళ పిల్లలు చదువుకుని విదేశాలకు వెళ్ళేటట్టుగా, ఇక్కడ ఉద్యోగాలు సంపాదించుకునేటట్టుగా ఇంగ్లీష్ మీడియము స్కూల్స్ బాగు చేసి చేసినందుకు ఆయన ధన్యవాదాలు చెప్తున్నారు. మా తరపున.
నాలుగో విడత అవనిగడ్డ మండలంలో విడుదల చేసిన సందర్భంగా ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మహిళా తల్లులకి, పార్టీ కార్యకర్తల నాయకులు అందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్తూ, మరీ ముఖ్యంగా ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరి తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో చూస్తుంటే ఆనందం మామూలు ఆనందం కాదు, ఎప్పుడూ చూడలేం. అలాంటి ఆనందాన్ని చూసి మాకు ఆనందంగా ఉంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన పేదవాడికి ఏ విధంగా ఉంటుందనే దాని మీద వాళ్ళు చెప్పేది, మా పిల్లల చదువులు ఇంగ్లీష్ మీడియం అలాగే ఆరోగ్యం, వెల్నెస్ సెంటర్లు, నాడు నేడు స్కూల్ బాగు చేయటం, రైతులు వచ్చేసరికి ఆర్బీకే కేంద్రాలు నీళ్లు సక్రమంగా అందటం, వాళ్ళకి ఇచ్చే పరిజ్ఞానం, సైంటిఫిక్గా ఇచ్చే పరిజ్ఞానం, రైతులకి ఇచ్చే పరిజ్ఞానం, వీటన్నిటి మీద మాకు దిగుబడులు పెరిగినాయి, రైతులు మేము ఆనందంగా ఉన్నామని రైతులు చెప్పటం, వీటినన్నింటిని చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన ముందు ఎంతమంది నక్కలు ఒకటైనా సరే ఈ సింహాన్ని ఢీకొట్టే పరిస్థితి వాళ్ళ వల్ల కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా శాసనసభ్యుల వారికి ప్రత్యేకంగా ముందుగా ఆయన ఐదేళ్లు చేసేసరికే జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి, మీరు ఒక కాన్స్టిట్యున్సీ కాదు ఏడు కాన్స్టిట్యున్సీ ఇట్టగా చూడాలన్నా అని చెప్పి ఆయన ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారికి కంగ్రాట్స్ చెబుతున్నాం.
ఇక్కడ ఇంత సంబర వాతావరణం ఇలా కన్నుల పండుగగా చూస్తున్నామంటే కేవలం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనేనండి. ఎందుకు అంటే ఆసరా, ఆసరా అంటే తెలిసినదే జనాలందరికీ. రుణమాఫీ, రుణమాఫీ అంటే మనం తీసుకున్న లోన్ని మనం కట్టకుండా మన తరపున ప్రభుత్వం కట్టడానికి తీసుకున్న నిర్ణయం అన్నమాట. అలాగే మన మీద భారం పడకుండా, మన అప్పు భారం మన మీద పడకుండా మన అప్పుని ఈ గవర్నమెంట్ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీరుస్తున్నారనమాట. అలాగే ఇప్పుడు మనం ఈ ఈ ఆసరా అనేదే కాకుండా అనేకమైన పథకాలు మన అక్క చెల్లెమ్మలకి ఆసరా కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అనేకమైన పథకాల ద్వారా మన అనుక్షణము ప్రతి ప్రతి నెలలో ప్రతి వారంలో ఏదో ఒక పథకం ద్వారా అందరూ ఏ మహిళలందరూ లబ్ధి పొందుతున్నారు. అలాగే నా మటుకు నాకు ఇద్దరు పిల్లలండి. పాప బీటెక్ చదువుతుంది. ఫస్ట్ టూ ఇయర్స్ చదివినప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై ఐదు వేలు ఫీజు రియంబర్మెంట్ ఇచ్చేవాళ్ళండి. అది నా కాలేజీ ఫీజు వచ్చి యాభై వేలండి. నాకు ఇంకా పదిహేను వేలు అదనంగా పడేది. ఆ పదిహేను వేలు నాకు భారంగానే ఉండేది. మళ్ళీ దాంతో హాస్టల్ ఫీజు కూడా కట్టవలసి వచ్చేది. మళ్ళీ అది ఇది కూడా భారం అయిపోయి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హామీ ఇచ్చిన ప్రకారం మీ పిల్లల్ని చదివించండి, మీ ఫీజు ఎంతైతే అంత నేను కడతానని మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారి మాట నెరవేర్చారు. నా పిల్లకి యాభై వేలు ఫీజు అయితే ఆ యాభై వేలు కూడా పూర్తిగా గవర్నమెంటే చెల్లించి నా పిల్లల చదువు కంప్లీట్ చేశారండి. అలాగే మా బాబు కూడా బీబీఏ చదువుతున్నాడు. తనకు కూడా ఫీజు రియంబర్మెంట్ వచ్చింది, వసతి దీవెన వచ్చింది, అన్ని విధాలా మాకు అండగా ఉన్నారు. అలాగే మా మామయ్య గారు ఏజ్డ్ అండి. ఆయన నడుస్తూ నడుస్తూ కాలు స్లిప్ అయి పడిపోయారు. ఆయనకు ఆపరేషన్ చేయాలి. ఏంటి పరిస్థితిలో మేము ఎలాగా మా ఆర్థికంగా మేము ఎలా ముందుకెళ్ళాలి ఏంటని ఆలోచిస్తున్నప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా జాయిన్ చేశాము.
ప్రతి చిన్న ఒక్క రూపాయి కూడా మా ఖర్చు లేకుండా గవర్నమెంట్ చెల్లించి ఆయన క్షేమంగా ఇంటికి వచ్చే వరకు ఆయనకి ఛార్జీ డబ్బులు ఇచ్చి, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ ఇంటికి వచ్చినాక పౌష్టికాహారం కూడా పెట్టడానికి ఆయన అకౌంట్లో డబ్బులు వేసి చాలా అండదండగా ఉందండి ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే మళ్ళీ కూడా ఈ సీఎంఏ మనకి కావాలి, మనకు నాయకుడిగా ఉండాలి, మన అవసరాలన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ గారు కూడా ప్రతి సమస్యని అనుకూలంగా సహకరించే మనిషి, జనంలో ఉండే మనిషి, అనునిత్యం మనకి మనతో పాటు తిరిగే మనిషి. అంతకుముందు అధికారుల దగ్గరికి ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలన్నా చేయాలన్నా వాళ్ళ పిఎల్నో వారి పక్కన వాళ్ళ రికమెండేషన్ అడుగుతూ ఉండాలి. అలాంటిది ఏమీ లేకుండా డైరెక్ట్గా ఆయన దగ్గరికే వెళ్ళి మన ప్రాబ్లం మనం ఏంటి అమ్మా అని ఆయనే మనల్ని అడుగుతారు. అలాంటి నాయకుడు మనకు దొరికాడు. ఆయనకు కూడా మన సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
వైఎస్ఆర్ ఆసరా నా నాలుగు విడతలకు గాను నాలుగు లక్షల యాభై నాలుగు వేలు మా గ్రూపుకు పడినాయి. మాది అలేఖ్య గ్రూపు. ఒక ఈ విడత వచ్చి లక్ష ముప్పై వేలు పడినాయి. ఒక్కొక్కరు పదకొండు వేలు. వాటితో మేము పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటున్నాను. జగనన్న తోడు కూడా మాకు పదివేలు ఇచ్చారు. వాటితో కూడా పచ్చళ్ళ వ్యాపారం చేసుకున్నాం. శ్రీనిధి కూడా తీసుకుని పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటూ మా ఆదాయాన్ని పెంచుకుంటూ నేను డ్వాక్రా కట్టుకోగలుగుతున్నాను. సంవత్సరానికి వచ్చేసి డెబ్బై ఐదు వేలు వస్తున్నాయి. ఆ ఆదాయంతోనే ఇల్లు నడుస్తుంది, డ్వాక్రా కట్టుకోగలుగుతున్నాము. అదేవిధంగా ఫీజు రిమైన్మెంట్ మా అబ్బాయికి కూడా పడింది. మా అమ్మాయికి పోషక పదార్థాల కింద పాలు, గుడ్లు అన్నీ ఇస్తున్నారు. అదేవిధంగా మా అత్తగారికి పెన్షన్ ఒకటో తారీఖు వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఆమె క్యాన్సర్ వచ్చింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో యాభై వేలు కీమోలు ఫ్రీగా పడుతున్నారు. అదేవిధంగా ఇంటికి వచ్చేటప్పుడు ఐదు వేలు ఆమెకి ఇస్తున్నారు ఛార్జీగా పోషక పదార్థాలు. జగనన్నకి నా ధన్యవాదాలు. ఒక ప్రాణాన్ని కాపాడారు. జై జగన్, జై జై జగన్.